కాలిఫోర్నియాలో వినూత్నంగా దేశీ బ్లింగ్ బజార్ ఏర్పాటు చేశారు. విమెన్ ఎంపవర్మెంట్ ని దృష్టిలో ఉంచుకుని ఈ వేదిక ఏర్పాటు చేశామని, దాదాపు ముప్పై స్టాల్స్ ఇప్పటికే ఉన్నాయని నిర్వాహకులు తెలిపారు. స్టార్టప్ పెట్టుకునే వారికి ఇది ప్లాట్ఫారంలా ఉంటుందని అన్నారు.
సో మనం ఈ రోజు దేశీ బ్లింగ్ బజార్ దగ్గర ఉన్నాము. ఫౌండర్ శివాని మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం అసలు పేర్లోనే వైబ్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి. హ్యూజ్ క్రౌడ్ ఉంది ఇన్సైడ్. మీ మీ మాటలో మీరు చెప్పండి,
Thank you so much. DesiBling Bazaar వచ్చేసి స్టార్ డ్రాప్ ఈవెంట్స్ ఇనిషియేటివ్ అండి. It's primarily empowering women to come forward and having small businesses set up their exhibitions. We have about thirty stalls ఉన్నాయి లోపల. Everybody is working really hard to bring you all that festive collection. So uh, yes, DesiBling Bazaar is all about uh, festive and shopping experience.
ఎందుకు పెట్టాలనిపించిందండి?
ఎందుకు ఎందుకు పెట్టాలనిపించిందంటే అందరికి వచ్చేసి ఇండియా షాపింగ్ చాలా మిస్ అవుతాము. So it was something that we wanted to bring it local. లోకల్గా ఉంటే అందరికీ యాక్సెసిబుల్ ఉంటుంది. మీరు చూస్తూనే ఉన్నారు, we have people coming in, we have people pouring in. So వాళ్ళకి ఒక లోకల్ ఎక్స్పీరియన్స్, షాపింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలనేసి we try bringing such kind of exhibition experience అందరికీ.
ఇప్పుడు స్టార్ డ్రాప్ అనేది కూడా మీదేనా?
సో స్టార్ డ్రాప్ కూడా మా పెట్ ప్రాజెక్ట్ అండి. It's my personal project. Star Drop వచ్చేసి is more to do with women empowerment and as well as facilitating community events. ఇప్పుడు మీరు చూసే ఈవెంట్స్ అంతా స్టార్ డ్రాప్ ఈవెంట్సే ఉన్నాయి. DesiBling Bazaar also is a wing of Star Drop Events. Star Drop Events primarily మేము మేము చేసేది ఏంటంటే కమ్యూనిటీని ఎలా దగ్గర తీయాలి, లైక్ you know అందరి దగ్గరకు వస్తేనే ఒక కమ్యూనిటీ లాగా ఉంటుంది కాబట్టి కమ్యూనిటీ ఈవెంట్స్ చేయడానికే స్టార్ డ్రాప్ పుట్టింది. సో లాస్ట్ టైం వచ్చేసి కూడా మేము దేశీ బ్లింగ్ బజార్ చేసాము ఉమెన్స్ డే అప్పుడు. అప్పుడు కూడా మాకు థర్టీ ప్లస్ స్టాల్స్ ఉండే. It was a huge success. ఇప్పుడు కూడా we're having more than thirty five vendors. So ఆ కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి అందరు వస్తున్నారు. We're giving everybody a local shopping experience. ఇప్పుడు వచ్చే పండగల కోసము మన దివాళీ, దసరా అన్నీ ఉన్నాయి. అమేజింగ్ ఆఫర్స్ ఉన్నాయి. అందరు టారిఫ్స్ ఎలా ఉన్నా కూడా కష్టపడి ఈ స్టాల్స్ చేస్తున్నారు. అదే is our huge take away for Star Drop.
Desi bling బజార్కి షాపింగ్ చేయడానికి మనతో పాటు కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు శీతల్. I'm from Mountain House. I'm here to shop. ఈరోజు ఇలాంటి షాపింగ్ మిస్ అవ్వలేరు ఎవరు కూడా. మౌంటైన్ హౌస్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా మిస్ అవ్వలేరు. And this this amazing amazing shopping bazaar, Bling Bazaar, is organized by none other than my best friend Shivani Karpe.
Thank you. <laughs>
And yeah, Star Drop Events and DesiBling Bazaar Mountain హౌస్లో ఎవరు మిస్ కాలేరండి. లాస్ట్ టైం కూడా ఉమెన్స్ డే రోజు చేసాము. It was a huge success, and this time for the Diwali and Dasara she has conducted it.
ఇక్కడ దేశీ బ్లింగ్ బజార్ అని ప్రతి సంవత్సరం మన శివాని కండక్ట్ చేస్తూ వస్తున్నారు. It's వెరీ బిగ్ హిట్ అనమాట. అండ్ నా పేరు వచ్చేసి హారిక, ఇట్లు మీ హారికగా నేను బే ఏరియా అంతా ఈవెంట్ హోస్టింగ్ అండ్ యాంకరింగ్ అని చేస్తుంటాను. అండ్ ఇక్కడ కూడా నేను ఈవెంట్ హోస్టింగ్ చేయడానికి వచ్చాను. అండ్ it's like ఇండియాలో ఏం దొరక ఏం దొరుకుతుందో అన్నీ మనకి ఇక్కడ దొరుకుతాయి.
హలో అండి, నా పేరు శ్రవంతి, మా ఫ్రెండ్ పేరు హారిక. మేమిద్దరం కలిపి అలంకారి ఈవెంట్స్ని ఒకటి పెట్టాము. We are in Mountain House located in and ఈ రోజు జరగబోయే దేశీ బ్లింగ్ బజార్ ఈవెంట్కి మేము ఒక బ్యూటిఫుల్ డెకోర్ చేసాము. And here you go, it's a combination of pink and orange. And thanks for giving us the lovely opportunity. And this is Shivani, she is the founder of Star Drop Event Consulting. Yeah, thank you.